సో మనం చూసుకుంటే ప్రెసెంట్ అయితే ఆంధ్రప్రదేశ్లో అమరావతి మీద పూర్తిగా సీఎం చంద్రబాబు నాయుడు ఫోకస్ చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మద్రాసు నుంచి ఐఐటి బృందం కూడా వచ్చి సందర్శించడం జరిగింది సార్. కాకపోతే చాలా సెటైర్లు కూడా పేలుతున్నాయి దీని మీద, అంటే అమరావతి నదా లేదంటే రాజధాన అంటూ. దీనిపై ఏం చెప్తారు?
నదీ పరివాహక ప్రాంతాన్ని ఎప్పుడైతే నాగరికత సంతరించుకుందో, నదీ పరివాహక ప్రాంతాల్లోనే నాగరికత సంతరించుకుందో, నీళ్ళు ఎక్కడ ఉంటాయి అక్కడ. సో దాని ప్రైమరీ మోటోతోనే అమరావతి స్టార్ట్ చేయబడింది, అది అందరికీ తెలిసిన విషయమే. రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన విజనరీ లీడర్ కాబట్టి ఆయన చెప్పింది కూడా ఏంటంటే పడవల్లో ప్రయాణాలకి వాటన్నిటికీ ఆ డిజైన్ ప్రోగ్రామ్స్లో ఉన్నాయి.
ఓకే,
నీళ్ళు లేకపోతే అలాంటివి జరగవు కదా, అంచేత నీళ్ళు ఉంటాయి.
అంతే.
రెండోది మనకి ఇంకోటి కూడా నానుడు ఉంది, పునాది గట్టిగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది అన్నది చిన్నప్పటి నుంచి మనకు తెలుసు. పునాది దిట్టం లేకపోతే ఎలాగ ఉంటుందిరా అని సామెత కూడా ఉంటుంది. మనకి నాగార్జున సర్కిల్లో మన హైదరాబాద్లో ఉన్నాం కదా, అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తాం. ఆ బిల్డింగ్ నేను నువ్వు పుట్టకముందు నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఈ చచ్చి వానలు చూసి నీళ్ళు నిండి ఎన్నిసార్లు తోడిపోయిలే.
అవునవును.
మణికొండలో మీ ఇంటి దగ్గరే సో ఈ ప్రముఖులందరూ నిర్మించుకున్న ఇల్లు, గతంలో చెన్నైలో వరదలు వచ్చినప్పుడు సినిమా యాక్టర్లు ఇల్లు అన్నీ మునిగిపోలేదు. సెల్లార్లోంచి నీళ్ళు ఎత్తి పోసుకుని ఎన్ని లేవు ఇప్పుడు హైదరాబాద్లో.
అంతే అంతే.
నీ ఏమవుతాయంటే వాటి వల్ల ఏదో ప్రమాదాలు జరిగిపోయి దానివల్ల స్ట్రక్చర్లు దెబ్బతిన్నాయి అన్నది ఊహకు అందనిది. తర్వాత మనం స్లాబుల మీద చూడు, మూడు నాలుగు ఫ్లోర్లు కట్టిన తర్వాత నాలుగు ఐదు ఫ్లోర్ల తర్వాత ఎప్పుడు వేసుకోవడానికి రాడ్లు పైకి వదులుతారు, అవన్నీ తుప్పు పట్టే ఉంటాయి కొన్ని.
అవును,
కానీ ఓవరాల్గా రివాంప్ చేసి పనులు చేసిన ఉదంతాలు కనబడుతున్నాయి కదా.
వాటి మీద మళ్ళీ వేసుకుంటాం బిల్డింగ్.
ఇప్పుడు ఈ బిల్డింగ్లు ఉన్నాయి మన హైదరాబాద్లో, ఎప్పుడో ఎల్ఐజీ ఎంఐజీ హౌసెస్ తర్వాత అన్ని రీస్ట్రక్చర్లు చేసి అప్పటి నుంచి అపార్ట్మెంట్ల కల్చర్ స్టార్ట్ అయింది. ఇవన్నీ మోర్ దెన్ థర్టీ ఇయర్స్ పైన ఉన్నవే కదా. అవన్నీ పునాది దిట్టాలు, పిల్లర్లు దిట్టాలు లేకపోతే ఎట్లా అవుతాయి? అంచేత ఇవన్నీ ఏంటంటే స్ట్రక్చర్ ఉంటుంది, దానికి అనుగుణంగా గోడలు కట్టి దానికి హంగులు పొంగులు చూపించి ఇది బిల్డింగ్ పలానాలో నివాస యోగ్యం. అంతకుమించి ఇంకేముంది దాంట్లో?
అదే.
ఐఐటి వాళ్ళు గతంలోనే వచ్చారు, అది మునిగిపోద్ది మహానగరం అంటే దానికి డ్రైన్ చేయొచ్చు, బయటికి తీయొచ్చు అని వాళ్ళు చెప్పారు. సొల్యూషన్స్ ఇవి సొల్యూషన్స్. ప్రతిసారి ఏంటంటే గవర్నమెంట్ మారింది, దీని మీద వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉండి అమరావతి మీద వీళ్ళు ఫోకస్ చేసుకుని వెళ్ళడానికి ఒక విజన్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కొన్న ఇదేంటంటే స్పాన్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్లో అమరావతిని ఎలా చేసి కనీసం షేప్అప్ చేసి ఇవ్వకపోతే కుదరదు అన్న దాని మీద వీళ్ళు ఖచ్చితంగా ఎక్కువగా ఫోకస్ చేయాల్సి వస్తుంది. దీనికి తగ్గట్టు ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు వీళ్ళు. తెలుగుదేశం గవర్నమెంట్ అది కాదు కాదు, అది ముక్కుతూ మూలుగుతుంది, ఒక సంవత్సరం పాటు ఉంటే చాలా గొప్ప ఎన్డీఏ గవర్నమెంట్ నేషనల్ లెవెల్లో.
ఎస్.
ఇంతలోపుగా అన్ని ప్రయోజనాలు మనం సంతరించుకోబోతాం అన్నది ఇంకొక పెద్ద ప్రశ్న.
ఓకే.
వీటిలన్నింటిలోంచి అమరావతి నిర్మాణాలకి ఇమీడియట్గా తీసుకునే స్టెప్స్ ఏంటి, లేకపోతే ఈ పదిహేను వేల కోట్లకి ఎంత వేగంగా స్పీడప్ చేస్తారు? బడ్జెట్ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు దగ్గర చూసుకుంటే పది రోజులు పై చిలికైంది, అవునా కదా?
అవును.
పది రోజులు పై చిలికలో పైప్ లైనింగ్ ఏది?
అదే.
సో ఇవన్నిటి మీద అందరూ మాట్లాడతారు. పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తున్నారు, దీనికి అదేందని అడిగే దగ్గర వీళ్ళు ప్రిపరేషన్ కూడా కావాలి కదా. వాళ్ళు వచ్చి మళ్ళీ రీఇన్స్పెక్షన్ ఉంటుంది, మీ విజన్ ఏంటి, what your execution sir అన్నది గ్యారంటీగా ప్రశ్న ఉంటుంది.
సో అంచేత అమరావతి అన్నది ఒక ఒక vibrant word, state capital. State క్యాపిటల్కి సంబంధించింది ప్రభుత్వం ఏం చేయాలి అదైతే చేసి కూర్చుని ఉంది.
ఎస్.
ఇంకంతకన్నా నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆ ఎంప్లాయీస్కి నివాస యోగ్యంగా ఉండే వసతులు కల్పించడానికి ఎంప్లాయీస్ క్వార్టర్స్ ఉన్నాయి, జడ్జిల క్వార్టర్స్ ఉన్నాయి, అండ్ ఇంకోటి ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్ల క్వార్టర్.
ఐఏఎస్ఎఫ్ఎస్. అవును.
అవి కట్టి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉంటారు.
అండ్ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అనేది మనకి ఎప్పుడో పురాతన కాలంలో కట్టింది కాదు కదా సార్. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కట్టే తుప్పు పట్టేసాయి, ఆ బిల్డింగ్స్ నిలుస్తాయా అసలు? ఇది ఎంతవరకు అర్థం ఉందంటారు ఈ మాటలు?
నేను చెప్తుంది అందుకే నీకు మన నాగార్జున సర్కిల్ బిల్డింగ్ ఎగ్జాంపుల్ ఇచ్చా.
అదే.
ఆ శ్మశానం అనుకుని ఉంటుంది, చూసినావు కదా ఎన్నాళ్ళు కట్టారు దాన్ని, ఏమైనా అయిందా స్ట్రక్చర్ ఏమైనా అయిందా? వాళ్ళు వీళ్ళకి నచ్చినవి కట్టుకున్నారు, అదే గోడలు నచ్చినవి కడతారు.
ఉమ్. ఉమ్.
అందులో ఇప్పుడు ఉన్నదంతా కాంక్రీట్ అండ్ సిమెంట్ గోడలు ఇటుకలతోనే వాడతారు. ఎవరో పూర్వకాలంలో అయితే ఇటుకలు నేను నాకు తెలిసి అక్కడ ఇటుకలతో కట్టడాలు లోపల ఏమైనా కట్టారేమో, మిగిలినంత సిమెంట్.
అవును. ఉమ్, ఉమ్.
నేను చూసినప్పుడు అయితే సిమెంట్ బ్రిక్స్, సిమెంట్ వాల్స్ ఇలాంటివి కాంక్రీట్ స్ట్రక్చర్సే ఉన్నాయి,
అవును. ఉమ్. సో దానివల్ల ఇబ్బంది వచ్చేది ఏమీ లేదు.
ఏమీ ఉండదు.